అపూర్వ చైర్లో కూర్చొని ఊగుతూ ఉంటుంది. ఇకప్పుడు కళ్ళు మూసుకున్న అపూర్వకి శోభచంద్ర మాటలు వినిపిస్తూ ఉంటాయి. నువ్వు నన్ను ఏ రోజైతే అగ్నికి ఆహుతి చేశావో ఆ రోజే మన మధ్య అక్క చెల్లెళ్ళ బంధం చచ్చిపోయింది. ఆనాటి నుండి నేను నీ చావు కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. నా చంద్రకు నన్ను దూరం చేసింది సరిపోక ఇప్పుడు నా కూతుర్ని కూడా దూరం చేయాలని చూస్తున్నావు. ఆ రోజున నన్ను అమాయకురాల్ని చేసి పొట్టన పెట్టుకున్నావు. కానీ నా కూతురు విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగనివ్వను. ఇప్పుడు భూమిని చంద్ర దత్తత తీసుకోబోతున్నాడు. ఈ ఇంటి బిడ్డగా భూమి ఈ లోకానికి పరిచయం అవ్వబోతుంది. రేపో మాపో భూమి నాకు పుట్టిన కూతురే అని చంద్రకు కూడా తెలుస్తుంది. ఆ రోజున నీకు పడబోయే శిక్ష నుండి ఎవరూ కూడా నిన్ను కాపాడలేరు అని చెప్పి శోభచంద్ర నవ్వుతూ ఉంటుంది. ఇక అలా శోభచంద్ర మాటలు అపూర్వకి వినిపించడంతో అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో అమ్మాయి అపూర్వ అంటూ గోరింటాకు సుజాత తనని పిలుస్తూ అక్కడికి వస్తుంది. ఇక గోరింటాకు సుజాత వణికిపోతున్న అపూర్వని చూడగానే, ఏమైంది అపూర్వ? నేను దత్తత విషయం చెబుదామని వస్తే నువ్వేంటి ఇలా భయంతో వణికిపోతున్నావు, ఏం జరిగిందని చెప్పి అంటూ ఉంటే, శోభచంద్ర శోభచంద్ర వచ్చింది అని చెప్పి అపూర్వ భయం భయంగా గోరింటాకు సుజాతకి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో గోరింటాకు సుజాత, ఏంటి అపూర్వ, పట్టపగలే కలగాని కన్నావా ఏంటి? ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం చనిపోయిన శోభచంద్ర ఇప్పుడు ఎలా వస్తుంది? ఆ భూమి శోభచంద్ర పూనినట్టుగా అప్పుడప్పుడు నాటకం ఆడుతుంది, అంతేకాని నిజంగా శోభచంద్ర ఇన్నేళ్లలో ఎప్పుడైనా వచ్చిందా ఏంటి? మరి ఇన్నేళ్ల బట్టి రాంది ఇప్పుడెందుకు వస్తుందని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, లేదు పిన్ని, ఆ శోభచంద్ర నా ఓటమిని చూసి నవ్వుతుంది. తన కూతురు ఈ ఇంటి వారసురాలిగా పరిచయం కాబోతుందని, నా పతనం మొదలైందని నన్ను వెక్కిరిస్తుంది. నిజంగానే శోభచంద్ర వచ్చిందో రాలేదో పక్కన పెడితే నాకు వినిపించిన ఆ మాటలు నిజమే కదా. భూమి కనుక ఈ ఇంటికి వారసురాలైతే అప్పుడు ఈ ఇంట్లో నా పతనం మొదలవుతుంది. ఇన్ని సంవత్సరాలు బావ దగ్గర నేను సంపాదించుకున్న నమ్మకాన్ని అంతా కూడా ఆ భూమి ఒక్క రోజులో తుడిచి పారేస్తుంది. నెమ్మది నెమ్మదిగా ఈ ఇంట్లో దాని మాటే అందరూ కూడా వింటారు. అప్పుడు నాకు నా కూతురికి అన్యాయం జరిగిపోతుంది. ఈ కోట్ల ఆస్తి కూడా దాని పాలే అవుతుందని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో గోరింటాకు సుజాత, అవునమ్మాయి నువ్వు చెప్పింది కూడా నిజమే, అలా గనక జరిగితే మిమ్మల్ని నమ్ముకున్న నేను కూడా రోడ్డును పడాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పి ఏదో ఒకటి చేసి ఈ దత్తత కార్యక్రమాన్ని ఆపు అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు అపూర్వ కాసేపు ఆలోచించిన తర్వాత, ఈ దత్తత ఆగాలంటే ఒకటే మార్గం పిన్ని, నేను ప్రాణత్యాగం చేయడం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అంటే నిజంగానే ఆ రోజు నేను సలహా ఇచ్చినట్టుగా ఇప్పుడు ఒంటి మీద కిరోసిన్ పోసుకుని నిప్పంటించుకుంటావా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, లేదు పిన్ని, నేను అంత రిస్క్ చేయను, కాకపోతే భూమి నన్ను చంపాలని ప్రయత్నించినట్టుగా ఒక చిన్న నాటకం ఆడతాను, నువ్వు వెళ్ళి నక్షత్రాన్ని పిలువు, నా ప్లాన్ అంతా నక్షత్ర కూడా చెప్తాను అని అపూర్వ నక్షత్ర కూడా అక్కడికి వచ్చాక ఇక మొత్తం కూడా వివరిస్తుంది. ఆ తర్వాత పంతులు గారు కూడా వస్తారు. ఇక భూమి శోభచంద్ర ఫోటోని పీటల మీద పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ అక్కడ లేకపోవడంతో శరత్చంద్ర అపూర్వని పిలుస్తూ ఉంటాడు. అపూర్వ కాసేపట్లో దత్తత కార్యక్రమం మొదలవబోతుంది రా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అలాగే బాబా అని చెప్పి అపూర్వ వచ్చి హాల్లో నిలబడుతుంది. ఇక అలా తను తల పట్టుకోవడం చూసిన శరత్చంద్ర, ఏమైంది అపూర్వ అలా ఉన్నావు, ఈ దత్తత జరగడం ఇంకా నీకు ఇష్టం లేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అదేం లేదు బావా, ఉదయం నుండి ఒకటి తలనొప్పి, ఎవరైనా కాఫీ ఇస్తారేమో అనుకుంటే అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు, డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని అడగడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, మన భూమి ఉంది కదా, భూమి నీకు కాఫీ ఇస్తుందిలే అని చెప్పి, అమ్మ భూమి మీ పిన్నికి తలనొప్పిగా ఉందంట, వెళ్ళి కాఫీ ఇచ్చిరమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి అపూర్వకి కాఫీ తీసుకొద్దామని చెప్పి కిచెన్లోకి వెళ్ళగానే భూమికి తెలియకుండా ఆ కాఫీలో గోరింటాకు సుజాత నక్షత్ర ఇద్దరు కలిసి ఏదో మందు కలుపుతారు. ఇక ఆ కాఫీని భూమి తీసుకొచ్చి అపూర్వకి ఇవ్వగానే అపూర్వ thanks భూమి అని చెప్పి భూమి వైపు చూసి వెటకరంగా నవ్వుతూ ఉంటుంది. భూమికి అప్పుడే అనుమానం మొదలవుతుంది. ఇదేంటి ఈ అపూర్వ ఏంటి నన్ను చూసి ఇలా నవ్వుతుంది, దత్తత ఆపేయడానికి మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తుందా ఏంటి? ఒకవేళ అలా ప్లాన్ చేసినా మంచిదేలే, గగన్ గారికి నేను దూరం అవ్వకుండా ఉంటాను, ఏదో ఒక విధంగా ఆయనని కన్విన్స్ చేసి అప్పుడు నాన్నకు దత్తత వస్తాను అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత దత్తత కార్యక్రమం మొదలైన కొద్దిసేపటికే అపూర్వ కుప్పకూలిపోతుంది. దాంతో నక్షత్ర గోరింటాకు సుజాత ఇద్దరు కూడా బోరుమని ఏడుస్తున్నట్టుగా నటిస్తూ ఉంటారు. వస్తే భూమి, మా మమ్మీ కాఫీ తాగిన కొద్దిసేపటికే కుప్పకూలిందంటే మా మమ్మీకి దత్తత ఇష్టం లేదని తెలిసి ఎక్కడ మా మమ్మీ ఆపడానికి ప్రయత్నాలు చేస్తుందోనని నువ్వే తనని చంపాలనుకున్నావు కదా, కాఫీలో ఏదో కలిపావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో లేదు నేనెందుకు అలా చేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నానా ఈ భూమి అబద్ధం చెప్తుంది, కావాలని అమ్మని చంపడానికి ఇదంతా చేసిందని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, అమ్మ నక్షత్ర భూమి ఎందుకు అటువంటి పని చేస్తుందని చెప్పి శరత్చంద్ర కూడా భూమికే సపోర్ట్ చేస్తూ ఉంటాడు. డాడీ నువ్వు కూడా దానికే సపోర్ట్ చేస్తున్నావా? పోలీసులను పిలిస్తే అప్పుడు వాళ్ళే ఏం జరిగిందో తెలుస్తారు అని చెప్పి శరత్చంద్ర ఎంత చెప్తున్నా వినకుండా నక్షత్ర పోలీసులకి ఫోన్ చేస్తుంది. మా మమ్మీని చంపడానికి ఇక్కడ ఒక అమ్మాయి ప్రయత్నించింది, మీరు వెంటనే బయలుదేరి శరత్ చంద్ర గారి ఇంటికి రండి, నేను వాళ్ళ అమ్మాయిని మాట్లాడుతున్నానని చెప్పి నక్షత్ర అనగానే ఇక పోలీసులు వెంటనే శరత్ చంద్ర ఇంటికి వస్తారు. అలా పోలీసులు రావడంతో భూమి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. భూమి అంటే నువ్వేనా అమ్మా, నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, పద స్టేషన్కి అని చెప్పి పోలీసులు భూమిని తీసుకువెళ్తూ ఉంటారు. ఇక దాంతో భూమి ఒక్క నిమిషం అండి అని చెప్పి శరత్ చంద్రతో, నిందపడి జైలుకు వెళ్ళే కంటే చచ్చిపోవడం నయం నాన్న, ఆ కాఫీలో విషం కలిపానని అంటున్నారు కదా, ఇప్పుడు నేను ఆ కాఫీ మొత్తం కూడా తాగేస్తాను అని చెప్పి అపూర్వ తాగగా మిగిలిన కాఫీని భూమి మొత్తం కూడా తాగేస్తుంది. ఇక కొద్దిసేపటికి భూమికి ఏమీ అవ్వకపోవడంతో ఇప్పటికైనా నమ్ముతారా నాన్న, ఆ కాఫీలో ఎటువంటి విషం కలవలేదు, ఒకవేళ కలిసి ఉంటే ఈ పాటికి నేను కూడా చచ్చిపోయి ఉండేదాన్ని కదా, ఇదంతా వీళ్ళు కావాలని కుట్ర ప్రకారం చేస్తున్నారు, నా మీద విషం చిమ్మాలని చూస్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్ చంద్ర పోలీసులతో, సార్ దయచేసి మీరు వెళ్ళండి, ఇది మా ఇంటి విషయం, ఎవరికి ఏమీ కాలేదు కాబట్టి మీరిక బయలుదేరి వెళ్ళొచ్చు, మీ టైం వేస్ట్ చేసినందుకు మమ్మల్ని క్షమించండి అని చెప్పి శరత్ చంద్ర పోలీసులకు క్షమాపణ చెబుతాడు. తర్వాత శరత్ చంద్ర, ఏంటి నక్షత్ర ఇదంతా, అపూర్వ ఏంటిది, నిజంగానే భూమి అన్నట్టుగా అందులో విషం కలిస్తే భూమికి కూడా ఏమైనా అవ్వాలి కదా, మరి నీకు మాత్రమే నోటి వెంట ఎందుకు నురగలు వచ్చాయి అంటే తను అన్నట్టుగా నిజంగానే ఇదంతా మీరు కలిసి ఆడుతున్న నాటకమా? ఆ రోజు నేను అంతలా చెప్పిన తర్వాత కూడా ఇంకా ఈ దత్తత కార్యక్రమం జరగడం నీకు ఇష్టం లేదా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర, అవును డాడీ, ఈ దత్తత జరగడం నాకు ఇష్టం లేదు, అందుకే ఇదంతా నేనే చేశాను. ఈ భూమి ఎక్కడి నుండి వచ్చిందో తెలీదు, ఎవరికి పుట్టిందో తెలీదు, అటువంటి ఈ భూమిని నువ్వు దత్తత తీసుకోవడం వల్ల ఈ ఇంట్లో నా స్థానం పడిపోతుంది. ఇన్ని రోజులు నీ కూతురుగా నేను మాత్రమే ఈ ఇంట్లో ఉన్నాను, కానీ ఇప్పటి నుండి ఈ భూమిని కూడా అందరూ నీ కూతురుగా రెస్పెక్ట్ ఇస్తూ చూస్తారు, అప్పుడు ఈ ఇంట్లో నాకున్న విలువ తగ్గిపోతుంది, అందుకే నేనే ఈ దత్తత కార్యక్రమం ఆగిపోవాలని ఇదంతా చేశాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర ఒక్కసారిగా నక్షత్ర చెంప పగలగొడతాడు. ఛీ, నువ్వు అసలు నా కూతురువేనా? అమాయకురాలైన భూమి మీద నిందలు వేస్తావా? ఎక్కడ నేర్చుకున్నావు ఇవన్నీ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, బావా ఈ దత్తత జరగడం నిజానికి నాకు కూడా ఇష్టం లేదు, దయచేసి భూమిని నువ్వు దత్తత తీసుకోవద్దు బావా అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి అపూర్వ, నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు? నక్షత్ర అంటే చిన్నపిల్ల, తనకు చెప్పాల్సింది పోయి నువ్వు కూడా దత్తత ఇష్టం లేదని చెప్తే ఎలా? నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను భూమి మీద నాకు ఎంత అభిమానం ఉందో అని, అవన్నీ తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావంటే నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, ప్లీజ్ బావా, దయచేసి భూమిని నువ్వు దత్తత తీసుకోవద్దు అని చెప్పి అంటూ ఉంటే, లేదా అపూర్వ, ఎవరెన్ని చెప్పినా సరే ఈ విషయంలో నేను నా నిర్ణయాన్ని మార్చుకోనని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమిని చూస్తూ ఉంటే నాకు శోభచంద్రకి నాకు పుట్టిన కూతురే గుర్తుకు వస్తుంది. అందుకే నేను తనని దత్తత తీసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు, ఇష్టం లేని వాళ్ళు ఈ ఇంటి నుండి వెళ్ళిపోవచ్చు నీతో సహా అని చెప్పి శరత్చంద్ర అపూర్వ మొహం మీద కొట్టినట్టు చెప్పేస్తాడు. ఇక దాంతో అపూర్వ నక్షత్ర ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే ఏంటి బావా, ఎక్కడి నుండో వచ్చిన ఈ భూమి కోసం నన్ను నా కూతుర్ని ఇంటి నుండి వెళ్ళిపోమ్మంటావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అవును అపూర్వ, భూమి విషయంలో ఎవరెన్ని చెప్పినా సరే నేను నా నిర్ణయాన్ని మార్చుకోను, అనుకున్న ప్రకారమే దత్తత జరిగి తీరుతుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, ఇప్పుడు కనుక నేను బావని బెదిరించి ఈ ఇంటి నుండి వెళ్ళిపోతే రోడ్డు మీద అడుక్కు తినాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇన్ని రోజులు ఖరీదైన కార్లలో లక్ష లక్షలు షాపింగ్ చేస్తూ తిరిగాను. ఇప్పుడు నేను నా కూతురు రోడ్డును పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదే ఇక్కడే ఉండి దత్తత కార్యక్రమం ఇష్టం ఉన్నట్టుగా కాసేపు నటిస్తే రేపటి నుండి ఆ భూమిని చంపడానికి ఏదో ఒక ప్లాన్ చేయొచ్చు అని చెప్పి అపూర్వ, సరే బావా నన్ను క్షమించు, భూమి మీద నువ్వు ఇంత అభిమానం పెంచుకున్నావన్న విషయం తెలియక నేను అనవసరంగా దత్తత నాకు ఇష్టం లేదని మాట్లాడాను. ఇకపై నేను నక్షత్ర ఇద్దరం కూడా నువ్వు ఎలా చెప్తే అలా వింటాము. నీకు ఏది నచ్చితే మాకు కూడా అదే నచ్చుతుంది. నువ్వు భూమిని నీ కూతుర్లా దత్తత తీసుకుంటున్నావు కాబట్టి ఇప్పటి నుండి భూమిని కూడా నా కూతురు నక్షత్రతో సమానంగా చూస్తాను అని చెప్పి అపూర్వ భూమి చేతులు పట్టుకొని, నన్ను క్షమించు భూమి, మా బావ నీ మీద ఇంత అభిమానం పెంచుకున్నాడన్న విషయం తెలియక దత్తత ఇష్టం లేక నీ మీద నింద వేయాలని చూశాను, చిన్నదానివైనా నన్ను క్షమించు అంటూ అపూర్వ శరత్చంద్ర కళ్ళ ముందే భూమి చేతులు పట్టుకొని క్షమించమని వేడుకుంటుంది. ఇక ఆ తర్వాత శరత్చంద్ర, మొత్తానికి నువ్వు అర్థం చేసుకున్నావు అదే చాలా అపూర్వ అని చెప్పి పంతులు గారు దత్తత కార్యక్రమం మొదలు పెట్టండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అలా పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. కొద్దిసేపటికి దత్తత కార్యక్రమం పూర్తవుతుంది. భూమి ఎంతో ఆనందంగా ఉంటుంది. తర్వాత అపూర్వ, గోరింటాకు సుజాత, నక్షత్ర ముగ్గురు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నక్షత్ర, ఏంటి మమ్మీ నువ్వు దానికి నువ్వు క్షమాపణ చెప్పడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, చెప్పాలి బేబీ, ఒక్కోసారి మనం గెలవాలంటే తగ్గక తప్పదు. నేను కనుక ఆ పరిస్థితుల్లో క్షమాపణ చెప్పకపోతే మీ డాడీ మన ఇద్దరిని మెడ పట్టుకొని బయట గెంటేసి ఉండేవారు. అదే కనుక జరిగితే ఆ భూమి ఈ ఇంట్లో చక్రం తిప్పుతుంది, మనం రోడ్డున పడతాము. అలా కాకుండా సమయస్ఫూర్తితో ఆలోచించి ఆ భూమిని దెబ్బ కొట్టాలి. అందుకే నేను మనసు మార్చుకుని ఇష్టం లేకపోయినా దానికి క్షమాపణ చెప్పినట్టుగా నటించాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక భూమి శరత్చంద్ర కూతురు అయిపోవడంతో చెర్రీ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇప్పుడు భూమి నా మామయ్య కూతురు అయిపోయింది కాబట్టి త్వరగా మామయ్యకి మా ప్రేమ గురించి చెప్పాలి, భూమిని పెళ్లి చేసుకోవాలి, అప్పుడు నేను భూమి ఇద్దరం కలిసి సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి చెర్రీ కలలు కంటూ ఉంటాడు. మరోపక్క భూమి మధ్యాహ్నం అయిపోవడంతో ఇక ఏదో ఒక విధంగా ఆఫీస్కి వెళ్ళి గగన్ని కన్విన్స్ చేయాలని ట్రై చేస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, నువ్వు కోరుకున్నట్టే మీ నాన్నకి నువ్వు కూతురు అయిపోయావు. ఇక ఎవరు కూడా మీ నాన్నని నిన్ను దూరం చేయలేరు. కానీ ఇప్పుడు గగన్కి ఈ విషయం తెలిస్తే నిన్ను ఆఫీస్లో అడుగు పెట్టనివ్వడు కదమ్మా, నిన్ను దూరం పెడతాడు. మరి ఇప్పుడు వాడిని ఎలా మేనేజ్ చేస్తావని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్తున్నాను మామయ్య, ఆయనను ఎలా కన్విన్స్ చేయాలో నాకు బాగా తెలుసు. ఒకవేళ ఆయనకు నేను దూరం అయ్యే పరిస్థితి ఏర్పడితే అప్పుడు నేను ఆయనకి అన్ని నిజాలు కూడా చెప్పేస్తాను అని చెప్పి భూమి ఆఫీస్కి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇక గగన్ చెప్పిన మాటలు భూమి గుర్తు చేసుకుంటుంది. కార్పొరేట్ ఆఫీస్కి అందరూ ఎలా వస్తారో అలా రమ్మని మీ ఫ్రెండ్కి చెప్పు అంటూ ధరణికి గగన్ చెప్పిన మాటల్ని భూమి గుర్తు చేసుకుని ఇక అద్దం ముందు నిలబడి మోడర్న్ డ్రెస్లో రెడీ అవుతూ ఉంటుంది. ఇలా ఆయన నన్ను చూస్తే ఏమంటారో, ఎప్పుడు నేను ఇలా రెడీ అవ్వలేదు కదా అని చెప్పి అలా భూమి మోడర్న్ డ్రెస్లో హెయిర్ లీవ్ చేసుకుని అలా ఆఫీస్లో అడుగు పెడుతుంది. ఇక భూమిని చూడగానే ఆది ఒక్కసారిగా షాక్ అవుతాడు. మీరు మీరేనా మేడం అని చెప్పి అంటూ ఉంటే, అవును నేనే, గగన్ గారు ఆఫీస్కి వచ్చారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. వచ్చారు మేడం, క్యాబిన్లోనే ఉన్నారు అని చెప్పి ఆది అంటూ ఉంటాడు. ఇక అలా ఒక్కసారిగా మే I come in sir అని చెప్పి భూమి గగన్ క్యాబిన్లోకి ఎంట్రీ ఇస్తుంది. అలా భూమిని మోడర్న్ డ్రెస్లో చూసిన గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. నేను చూస్తుంది నిన్నేనా, నువ్వు నువ్వేనా అని చెప్పి గగన్ అలా షాక్ అవుతూ భూమిని పైనుండి కింద వరకు అలా చూస్తూ ఉంటాడు. ఇక భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. నేనే సార్ అని చెప్పి అంటూ ఉంటే, నిన్ను నా ఆఫీస్లో అడుగు పెట్టొద్దని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు అడుగు పెట్టావు, గెట్ అవుట్ ఫ్రమ్ here అని చెప్పి ఇక గగన్ ఒక్కసారిగా తేరుకొని భూమికి చెబుతూ ఉంటాడు. అది కాదు సార్, ఒక్కసారి నేను చెప్పేది వినండి అని భూమి అంటూ ఉంటుంది. వెళ్ళిపోమ్మని చెప్పాను కదా అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి చేసేదేమీ లేక బయటకు వచ్చి ధరణిలాగా గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది.
ఏంటి బాస్, నా ఫ్రెండ్ని ఆఫీస్లో నుండి వెళ్ళిపోమని చెప్పారట. ఇదేం బాలేదు బాస్, అది మిమ్మల్ని ఎంతలా ఇష్టపడకపోతే మీరు అన్ని అవమానాలు చేసినా కూడా అది మీ చుట్టూనే తిరుగుతుంది అని చెప్పి ధరణిలాగా భూమి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి నువ్వనేది, భూమి నన్ను ఇష్టపడడం ఏంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవును బాస్, భూమి మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది. అది నా దగ్గర మాట్లాడే ప్రతి మాటలో కూడా మీ గురించే చెబుతూ ఉంటుంది. మిమ్మల్ని ఎంతలా ప్రేమిస్తుందో నాకు మాత్రమే తెలుసు బాస్, దయచేసి దాన్ని దూరం చేసుకోకండి అని చెప్పి ధరణిలాగా భూమి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక గగన్ తన క్యాబిన్లో ఉన్న కిటికీ దగ్గరికి వచ్చి బయటికి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి కూడా వెనక్కి తిరిగి నిలబడి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక భూమి ఫోన్లో మాట్లాడడం చూసిన గగన్, భూమి ఏంటి ఫోన్లో మాట్లాడుతుంది, ఒకవేళ ధరణి భూమి ఇద్దరు ఒకటేనా, నా అనుమానం నిజమేనా అని చెప్పి అలా గగన్ భూమిని గమనిస్తూ ఉంటాడు. కాసేపు ఫోన్ మాట్లాడడం ఆపేస్తాడు. అలా సైలెంట్గా ఉండడంతో, హలో బాస్, మిమ్మల్ని నేను మాట్లాడేది మీకు వినిపించడం లేదా అంటూ ఇక అలా కర్చీఫ్ అడ్డం పెట్టుకుని భూమి మాట్లాడడం గగన్ గమనిస్తూ ఉంటాడు. అంటే భూమి ధరణి ఇద్దరు ఒకటే అన్నమాట. భూమిలా వస్తే నేను దగ్గరికి రానివ్వనని చెప్పి ధరణిలాగా నాకు దగ్గర అవ్వాలని ప్రయత్నిస్తున్నావన్నమాట. ఇప్పుడు చూడు నీతో నేను ఎలా ఆడుకుంటానో. ఇన్ని రోజులు నువ్వు నాతో డబల్ గేమ్ ఆడావు, ఇప్పుడు నేను నీతో ఆడుకుంటాను. మొత్తానికైతే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని అర్థమైంది. నాకు చాలా ఆనందంగా ఉంది భూమి. కానీ నాకు నచ్చని విషయం ఏంటంటే ఆ శరత్ చంద్ర నిన్ను దత్తత తీసుకున్నాడు. ఆ ఒక్క విషయమే నాకు నచ్చడం లేదు. కానీ ఆ శరత్ చంద్ర నిన్ను దత్తత తీసుకోకముందే నేను నిన్ను ప్రేమించాను. కాబట్టి ఆ ఒక్క ఆలోచనే మళ్ళీ నన్ను నీ వైపుకి లాగుతుంది అని చెప్పి గగన్ ఇక ధరణితో ఫోన్లో మాట్లాడుతున్నట్టుగా నటిస్తూ, అవును ధరణి, నువ్వు చెప్పింది నిజమే. భూమి నన్ను ప్రేమిస్తూ ఉండొచ్చు, కానీ ఒకప్పుడు నేను తనని ప్రేమించానని చెప్పినప్పుడు తను నన్ను అవమానించింది, అందరి ముందు తిట్టి పంపించేసింది. కాబట్టి ఆ రోజే భూమి మీద నాకున్న ప్రేమ చచ్చిపోయింది. తానిప్పుడు ఆఫీస్కి వచ్చినా కూడా నేను తనని కేవలం ఒక ఎంప్లాయీగా మాత్రమే చూస్తున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి ధరణి, అదేంటంటే మా అమ్మ నక్షత్రాన్ని పెళ్లి చేసుకోమని నాకు చెప్పింది. మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళని పెళ్లి చేసుకుంటే మనం సంతోషంగా ఉంటామని అమ్మ చెప్పింది. ఆలోచిస్తే అమ్మ చెప్పింది నిజమే కదా అని అనిపించింది. నక్షత్ర నా కోసం పైనుండి దూకబోయింది కాబట్టి నక్షత్రాన్ని పెళ్లి చేసుకుంటే నా జీవితం సంతోషంగా ఉంటుందని నాకు అనిపించింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా కావాలని ఇండైరెక్ట్గా భూమిని ఏడిపిస్తూ ఉంటాడు. దాంతో ధరణి, హలో బాస్, ఏంటి ఆ నక్షత్రాన్ని మీరు పెళ్లి చేసుకోవడం ఏంటి? ఆ నక్షత్రాన్ని చేసుకోవడం అంటే మీరు తవ్వుకున్న గోతిలో మీరే పడడం లాంటిది. అటువంటి ప్రయత్నాలన్నీ మానుకోండి. ముందైతే మా ఫ్రెండ్ని జాబ్లోకి పిలవండి, ఆ తర్వాత మీరెవరిని చేసుకుంటారో మీ ఇష్టం అని చెప్పి ధర్నిలాగా భూమి గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో సరే ధర్ని, నువ్వు చెప్పావు కాబట్టి మీ ఫ్రెండ్ని నేను జాబ్లోకి తీసుకుంటాను, కానీ తనని మాత్రం ప్రేమించడం అంటూ జరగదు. భూమిని నేను మర్చిపోవడం ఎప్పుడో జరిగిపోయింది అని చెప్పి అలా గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి గగన్ మాటలకు ఎంతో బాధపడుతూ ఈయనేంటి ఇలా మాట్లాడుతున్నారు, కొంపతీసి నిజంగానే ఈయన కూడా నక్షత్రతో సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారే ఏంటి అని చెప్పి, నో, ఎట్టి పరిస్థితులను అలా జరగకూడదు, గగన్ గారికి నేనే మళ్ళీ దగ్గర అవ్వాలి అని చెప్పి ఆలోచిస్తూ అక్కడ నిలబడి ఉంటుంది. ఇంతలో ఆది అక్కడికి వచ్చి మేడం మిమ్మల్ని సార్ లోపలికి పిలుస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో వస్తున్నానని చెప్పి ఇక భూమి కంగారుగా గగన్ క్యాబిన్లోకి వస్తూ ఉంటుంది.